సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైనటువంటి ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని అల్లీపురం తరపున, అల్లీపురం గ్రామస్తుల తరపున, అల్లీపురం మసీద్ తరపున, అల్లీపురంలో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకుంటూ పదమూడవ అధ్యాయం నుండి మరి మనం ఈరోజు తెలుసుకుందాం. చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్. దివ్య ఖురాన్ చెప్పే మాట ఏంటంటే, దివ్య ఖురాన్ ద్వారా దైవం చెప్పే మాట, గ్రంథాలన్నీ నమ్మాలి. పూర్వ గ్రంథాలని ధృవీకరించడానికి ఈ ఖురాన్ వచ్చింది. అలాగే ప్రవక్తలందరినీ నమ్మాలి, ప్రేమించాలి. వాళ్ళ యొక్క బోధ ఏదైతే దేవుడి గురించి పరిచయం చేశారో ఆ బోధని అనుసరించాలి. భూమి మీదకి వచ్చిన వాళ్ళు ఎవరయ్యా అంటే గురువులు, యుగ పురుషులు, ఋషీశ్వరులు, ప్రవక్తలు, పండితులు, వీళ్ళంతా ఒకే సాక్ష్యం ఇచ్చారు. ఎవరైతే మనల్ని పుట్టించారో ఆయన ఆకాశాల పైన ఉన్నాడో, ఆయన్ని మనం దైవంగా నమ్మి ఆయన్ని ఆరాధించితే మానవ జీవితంలో సుఖశాంతులు, మనశ్శాంతి, మానసిక ప్రశాంతత, ఆయురారోగ్యాలు, ఈ మానవ జీవిత ముక్తి, విముక్తి, స్వర్గప్రాప్తి అని చెప్పి తెలియజేశారు. అలాంటి ఈ దైవ గ్రంథం అందరినీ, ప్రవక్తల్ని నమ్మమని చెప్తుంది, ప్రేమించమని చెప్తుంది. నలభై మూడు వచనాలు ఉన్నాయి దీనిలో. ఇవి దైవ గ్రంథంలోనే వచనాలు. నీ దైవం తరపు నుండి నీపై అవతరింపజేయబడిందంతా పూర్తిగా సత్యం. ప్రపంచం అంతా ఉంది ఈ గ్రంథం. ప్రపంచం అంతా అన్ని భాషల్లో రెండు వందల యాభై దేశాల్లో. ఇప్పుడు మనం తెలుగులో ఎలా చెప్పుకుంటున్నామో ఇంగ్లీష్లో చెప్పడానికి అమెరికా వాళ్ళకి ఇంగ్లీష్లో గ్రంథం ఉంది, జపాన్లో చెప్పడానికి జపాన్లో జపనీస్ భాషలో గ్రంథం ఉంది, రష్యాలో చెప్పడానికి రష్యా భాషలో గ్రంథం ఉంది, గ్రీకులో చెప్పడానికి గ్రీస్ గ్రీకు భాషలో గ్రంథం ఉంది. ఎన్నైతే భాషలు ఉన్నాయో, ఎన్నైతే లిపులు ఉన్నాయో అన్ని దేశాల్లో అన్ని భాషల్లో మనం ఎలాగైతే వివరించుకుంటున్నామో అర్థంగా వారికి వారి భాషల్లో వివరించడానికి వారికి వారి భాషలో లిఖింపబడి ఉన్నటువంటి గ్రంథం సేమ్. ఇలాగా మరి ఇది దైవం తరపు నుండి నీపై అవతరింపజేయబడింది అంతా పూర్తిగా సత్యం. మీకు మానవ జాతికి, మీ జాతికి చాలామందికి విశ్వాసం లేదు, విశ్వసించటం లేదు. మీరు దేవుడు పంపిండి అంటే విశ్వసించటం లేదు.
అయితే అప్పుడు ఆలోచించమన్నాడు, మీకు కనిపించే ఆధారాలు లేకుండా ఆకాశాల్ని నిలిపిన వాడు ఆ దైవమే. మీరు ఒక పందిరేయాలన్నా, స్లాబ్ వేయాలన్నా, నాలుగు పిల్లర్లో, ఎనిమిది పిల్లర్లో, గోడలో ఇలాగా పందిరేయాలంటే నాలుగు గుంజలు, స్లాబ్ వేయాలంటే నాలుగు పిల్లర్లు, ఇలా ఎలాగైతే పిల్లర్ లేకుండా, గోడలు లేకుండా, గుంజలు లేకుండా పందిరేయలేరు, స్లాబ్ వేయలేరు. కానీ మీకు భూమికి పైకప్పుగా ఆకాశం కానొస్తుంది, ఎక్కడా కూడా ఎటువంటి పిల్లర్లు లేవు. మీకు మనుషులకి పిల్లర్లు కావాలి, దైవానికి పిల్లర్లు అవసరం లేదు. ఎటువంటి ఆధారాలు లేకుండా ఆకాశాన్ని పైకప్పుగా నిలిపి ఉంచిన వాడు ఆయనే. తర్వాత తన రాజ్యపీఠాన్ని అలంకరించాడు. ఆయన సూర్యుడిని చంద్రుడిని ఒక నియమానికి బద్దులుగా చేశాడు. సూర్యచంద్రుల గమనం ఎప్పుడండి? లక్షల సంవత్సరాల పైన అవుతుంది. అప్పటి నుంచి పగలెంత రాత్రెంత, సూర్యోదయం టైం సూర్యాస్తమయం టైం, ఒక ఐదు నిమిషాలు ఒక పది నిమిషాలు కూడా, వర్షాకాలం ఎంత ఉండాలి, శీతాకాలం ఎంత ఉండాలి, అదంతా కూడా యాజ్ it is ఉంది తప్ప అది ఎటువంటి స్థానచలనం కాదు. ఇంకా అంటున్నాడు ఆయన, ఈ సమస్త వ్యవస్థకి చెందిన ప్రతి వస్తువు ఒక నిర్ణీత కాలం వరకు పయనిస్తుంది. ఆ దైవమే ఈ మొత్తం వ్యవహారాన్ని నడుపుతున్నాడు. ఈ వర్షాకాలం, ఈ శీతాకాలం, ఈ ఎండాకాలం, ఈ పగలు, ఈ రాత్రి, మనుషులందరినీ పుట్టించడం, మనుషులందరినీ పెద్ద చేయటం, మనుషులందరినీ ఆయుష్ అయిపోయిన తర్వాత మరణింపజేయటం, ఇంకో లోకానికి తీసుకుపోవటం, పరలోకానికి, ఈ మొత్తం వ్యవహారం ఆ దైవమే నడిపిస్తున్నాడు. మరి ప్రతి వస్తువు ఒక నిర్ణీత కాలం వరకు పయనిస్తుంది. ఆయన తన సూచనల్ని స్పష్టంగా వివరిస్తున్నాడు. బహుశా మీరు మీ దైవాన్ని కలుసుకునే విషయం నమ్ముతారేమో. మనం అనుకుంటున్నాం ఇలా వయసులో ఉన్నాం, నాకు ఏ కష్టం రాదు, నాకు ముసలితనం రాదు, నాకు ఆపద రాదు అనుకుంటున్నాం. కానీ మనం ఎప్పుడు పుట్టాము, ఎప్పుడు పెద్ద అయ్యాము, మళ్ళీ ఎప్పుడు ముసలాలం అవుతున్నాము, మరణం ద్వారా మనం దైవాన్ని కలుసుకోవాల్సిందే. పుట్టుక ద్వారా భూలోకానికి పంపించాడు, జ్ఞానం ఇచ్చాడు, సంపద ఇచ్చాడు, మరి బంధాలు ఇచ్చాడు, అనుబంధాలు ఇచ్చాడు. వీటన్నింటి నుంచి రేపు పిలిచి వీటన్నింటినీ దూరం చేసి బంధాలలో నువ్వు నీ బంధాలు ఎంత మరి బాధ్యతగా ఉన్నావు, నీ జ్ఞానంతో నువ్వు ఎంత ఉపయోగించుకొని నీ జ్ఞానాన్ని మరి అజ్ఞానం నుంచి ఎంత దూరంగా ఉన్నావు, అలాగే ప్రతిదీ కూడా అడగటం జరుగుతుంది దైవాన్ని కలుసుకున్న తర్వాత. ఇంకా ఆయన అంటున్నాడు, ఆయనే ఈ భూమిని విశాలంగా పరిచినవాడు, అందులో పర్వతాలని గుంజలుగా పాతిపెట్టినవాడు. ఒక చెక్కకి మేక ఎలా కొట్టబడిందో భూమికి పర్వతం అలాగా దింపబడింది లోపలికి. అర్థమవుతుందా? పర్వతాల్ని అలా పరిచాడు. ఎందుకంటే భూమి గుండ్రంగా తిరుగుతుంది. ఆ పర్వతాలు మేకులుగా కుచ్చుకొని ఉండకపోతే భూమి గుండ్రంగా తిరిగేది బ్యాలెన్స్ ఆగదు, బ్యాలెన్స్ ఆగదు. అదే చెప్తున్నాడు ఆయన. నదులను ప్రవహింపజేసిన వాడు ఆయనే, అన్ని రకాల పండ్ల జతలను పండించిన వాడు ఆయనే, ఆయనే పగటిపై రాత్రిని కప్పేవాడు. ఈ అన్ని విషయాల్లో ఆలోచించే వారికి పెద్ద సూచనలు ఉన్నాయంట.
ఆలోచన లేకుండా తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అందుకోసం కాదు. దేవుడు ఇవన్నీ సృష్టించాడు, అన్ని దైవం యొక్క మాట వింటున్నాయి. సూర్యుడు దేవుడి మాట వింటున్నాడు, చంద్రుడు దేవుడి మాట వింటున్నాడు, పక్షులు దేవుడి మాట వింటున్నాయి, భూమి దేవుడి మాట వింటుంది, గాలి దేవుడి మాట వింటుంది, అర్థమవుతుందా? ఆకాశం దేవుడి మాట వింటుంది, ప్రతి జీవి దేవుడి మాట వింటుంది, నిర్జీవి దేవుడి మాట వింటుంది. మనిషికి ఇవన్నీ వశం చేస్తే మనిషి దేవుడి మాట వినేటట్లేడు. మనిషి అంటే కొంతమంది వింటున్నారు, కానీ చాలామంది మరి దేవుడి మాట వినేటట్లేదు. ఆయన చెప్తున్నాడు చూడండి, వినకపోతే మనిషికే నష్టం, ఇంటే లాభం. ఇంటే భూలోకంలో సుఖశాంతులు, మనశ్శాంతి, ఆరోగ్యం, పరలోకంలో స్వర్గప్రాప్తి. వినలేక వినకపోతే భూలోకంలో సుఖం లేదు, పరలోకంలో కూడా సుఖం లేదు. గుర్తుపెట్టుకోవాలి, భూలోకంలో కూడా సుఖం లేదు. భార్యాభర్తల బంధం, దేవుణ్ణి నమ్మకపోతే ఏదో పిల్లల కోసం బతుకుతున్నాం అన్నట్టుగా సంసారం ఏడ్చుకు రావాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటారు చాలామంది. ఇంకా దైవానికి భయపడకపోతే భార్యకి భార్యని ప్రేమించలేడు, భార్య భర్తని ప్రేమించలేదు. దేవుడికి భయపడినప్పుడే ఆ బంధం ఇంకా మధురంగా, ఆప్యాయంగా, అనురాగంగా ఉంటుంది. మరి పిల్లలు కూడా పెరిగి పెద్ద అయిన తర్వాత తల్లిదండ్రులకి దేవుడికి భయపడితే తల్లిదండ్రులకి సేవ చేసుకుంటారు, తల్లిదండ్రులకి గౌరవిస్తారు. దేవుడికి భయపడకపోతే తల్లిదండ్రులు అసలు చూడరు, అసలు చూడరు. వాళ్ళు పెట్టే బాధలకి వీళ్ళు మా కడుపుని ఎందుకు పుట్టారని బాధపడేటటువంటి సందర్భాలు కోకొల్లలు కోకొల్లలు ఇప్పుడు ఎన్నో చూస్తున్నాం మనం. మావాడు మా మాట వింటం లేదు, మీరు కొద్దిగా చెప్పండి అని చెప్పి చెప్పుకునేటటువంటి పరిస్థితి. పెళ్లి కాకముందే ఈ పరిస్థితి వచ్చింది, ఇప్పుడు పెళ్ళి అయ్యేదాకా కూడా కాదు, పెళ్ళి అయ్యాక ఇంకా నరకమే కాదు. ఇదంతా ఎందుకు? దైవానికి భయపడకపోవటం వల్ల వచ్చినటువంటి మరి విషయాలు. చూడండి, భూమిలో వేరు వేరు ప్రదేశాలు ఉన్నాయి, అవి ఒకదానికొకటి పక్క పక్కన ఉంటాయి. ద్రాక్ష తోటలు ఉన్నాయి, పంట పొలాలు ఉన్నాయి, ఖర్జూరపు చెట్లు ఉన్నాయి. వాటిలో కొన్ని ఒక్కొక్కటిగాను మరికొన్ని జంటలుగాను ఉంటాయి ఉన్నాయి. అదంతా వాటన్నింటికి ఒకే నీరు పారుతుంది. అర్థమవుతుందా? దైవం ఎలాంటి శక్తిమంతుడంటే, మీరు ద్రాక్ష తోటలు వేసినా ఇప్పుడు చూడండి, మీరు పండ్లు ఉన్నాయి, నిమ్మకాయకి అదే నీళ్లు అదే మందు. నిమ్మ చెట్టుకి నిమ్మకాయలు వస్తే పుల్లగా ఉంటాయి, యాప చెట్టుకి అదే మందు అదే నీళ్లు, అది చేదుగా ఉంటాయి. చింతకాయకి అదే, చింత చెట్టుకి అదే నీరు అదే మందు, అదే మామూలుగా అదే భూమి అదే మట్టి, కానీ అది పులుపుగా ఉంటుంది. అలాగే చూసుకుంటే మీరు రకరకాలుగా ఈ రుచులు వేరు, ఈ యొక్క ఆకారం వేరు, కానీ వాటన్నింటికి ఒకే మట్టి ఒకే నీరు. ఇంతకు మించిన పెద్ద సూచన మీకేం కావాలి? అమెరికాలోనైనా చింతపండు పుల్లగే ఉంటుంది. అమెరికాలో ఒక దేవుడు వాళ్ళకి చింతపండుని తీయగేం చేయలే, అర్థమవుతుందా? మరి అమెరికాలో నిమ్మకాయ అది కూడా పుల్లగే ఉంటుంది.
అమెరికాలో యాపకాయ చేదుగా ఉంటుంది, జపాన్లో యాపకాయ చేదుగా ఉంటుంది. యాప చెట్టు ఎక్కడున్నా యాపకాయ చేదుగా ఉంటుంది. ఎందుకు? సృష్టించినోడు ఒకడు. మనిషి అనేవాడు ఎక్కడున్నా రెండు కాళ్ళే ఉంటాయి, రెండు చేతులే ఉంటాయి, రెండు కళ్ళే ఉంటాయి, రెండు చెవులే ఉంటాయి, ఒక నోరే ఉంటుంది, చేతికి ఐదేళ్ళు ఐదేళ్ళే ఉంటాయి. అమెరికా వాడికి ఒక దేవుడు, ఇండియా వాళ్ళకి ఒక దేవుడు లేడు. ఇండియాలో కూడా మళ్ళీ గల్లీకి ఒక దేవుడు, రాష్ట్రానికి ఒక దేవుడు, దేశానికి ఒక దేవుడు, అలా ఉండడు. సృష్టికి ఒక్కడే దేవుడు. ఆయన నువ్వే పేరుతో నన్ను పిలువు, ఆయన పుట్టించేవాడై ఉండాలి, ఆయన మరణాన్ని ఇచ్చేవాడై ఉండాలి, మరణించేవాడు అయి ఉండకూడదు. నువ్వు మరణించే మరణించిన కూడా దేవుడు అంటున్నావు అంటే నువ్వు దేవుడు ఎవరో తెలుసుకోవాలా. నీ భర్త ఎవరో నీకు తెలిసింది, నీ పిల్లలెవరో నీకు తెలిసింది, నీ ఇల్లు నీకు తెలిసింది. కానీ నీకు నేను పుట్టించినోడు, నీకు భర్తనిచ్చినోడు, పిల్లనిచ్చినోడు, పిల్లల్నిచ్చినోడు, నీ ఇంటిని నీకు ఇచ్చి గౌరవం మనశ్శాంతిని ఇచ్చినోడు ఎవరో నీకు ఇంకా తెలియలేదు. తెలుసుకో, ఇప్పటికైనా తెలుసుకో. అక్కడ తెల్లారుతుంది జ్ఞానోదయం, ఆడ చీకటి పారిపోతుంది. నీ మెదడులో ఉన్నటువంటి చీకటి పారిపోయి నీ మెదడులో వెలుతురు అనేది రాకపోతే, జ్ఞానం అనేది రాకపోతే మన జీవితాలు నిరర్థకమైపోతాయి. మన జీవితాలు నిరర్థకమైపోతాయి. కాబట్టి అందులో చెప్తున్నాడు, మరికొన్నింటికి తక్కువ రుచి, మరికొన్నింటికి ఎక్కువ రుచి. అన్ని విషయాల్లోనూ బుద్ధిని ఉపయోగించే వారికి చాలా సూచనలు ఉన్నాయి. ఇదంతా భగవంతుడి సృష్టి, మనం భగవంతుడి దాసులం. కాబట్టి ఆ ఒకే ఒక్క పైవాడికి దాస్యం చేయటమే మానవ జీవిత పరమార్థం, జ్ఞానవంతుల లక్షణం, బుద్ధిమంతుల లక్షణం. కాబట్టి వచ్చిన వాళ్ళు గురువులు, గురువుల్ని గౌరవిద్దాం. ఒకరిని తక్కువ చేయటం ఒకరిని ఎక్కువ చేయటం కాదు, గురువులంతా సమానమే. అందరూ దైవానికి లోబడి దైవాన్ని ఆరాధించారు. తెల్లవారుజాము లేచి ఆరాధించారు అందరూ కూడా. శ్రీరాముల వారి కాడ నుంచి, సాయిబాబా వారి కాడ నుంచి, యేసుక్రీస్తు వారి కాడ నుంచి, మహమ్మద్ వారి కాడ నుంచి, బ్రహ్మంగారి కాడ నుంచి వీళ్ళందరూ దైవాన్ని ఆరాధించారు. కళ్ళు మూసుకొని కొంతమంది ఇలాగ ధ్యానం చేసిన సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. తెల్లవారక ముందే వెళ్ళి దైవాన్ని ఆరాధించారు. వాళ్ళ యొక్క మార్గం ఇది. తెల్లవారక ముందే, సూర్యుడు ఉదయించక ముందే శుభగడియలు, మరి ఈ అద్భుతమైనటువంటి గడియలు తెల్లవారే సమయంలో సూర్యుని యొక్క తేజస్సు, ఉషస్సు భూమిని తాకకముందే వచ్చేటటువంటి వెలుతురులో మనిషికి చాలా మేలుకరమైనటువంటి ఉషస్సు ఉంది. కాబట్టి ఈ సమయం యుగ పురుషులందరూ ఆది నుంచి, ఒక్కరు కాదు, భూమి మీద మొట్టమొదటి మానవుడి కాడ నుంచి సూర్యుడు ఉదయకము ఉదయించక ముందే దైవాన్ని లేచి స్నానం అవసరమైతే స్నానం చేసి స్నానాది కార్యాలు పూర్తి చేసుకొని భగవంతుని ధ్యానించారు, భగవంతునికి భక్తి చేశారు, భగవంతుని పరిచయం చేశారు, భగవంతుని నమ్మమని తన శిష్యులకి బోధించారు. ఆ ధర్మమే ఇది, ఆ ధర్మమే ఇది. భూమండలం మొత్తం ఉన్న ధర్మం, భూమండలం మొత్తం ఉన్న ధర్మం, భూమండలం మొత్తం కోట్ల మంది, మీరు ఇంకా అలానే ఆలోచించుకుంటుంటే కోట్ల మంది తెల్లవారుజామున లేచి దైవాన్ని ఆరాధిస్తున్నారు. పూర్వం నుంచి వస్తున్న ధర్మం ఇది. అన్ని గ్రంథాలని ధృవపరుస్తూ ఈ గ్రంథం వచ్చింది. ప్రవక్త అందరినీ నమ్మమని చెప్పి దైవం ఈ ధర్మాన్ని తీసుకొచ్చాడు. భగవంతుడు పైన ఉన్నాడు, మీరు ఏ పేరుతో పిలిచినా పలుకుతాడు ఆయన.
ఏ పేరుతోనైనా పిలవండి, భగవంతుడా అంటే పలుకుతాడు, దేవుడా అంటే పలుకుతాడు, పైవాడా అంటే పలుకుతాడు. అర్థమవుతుందా? అలాగే సర్వేశ్వర అంటే పలుకుతాడు, బ్రహ్మ అంటే పలుకుతాడు, అల్లా అంటే పలుకుతాడు, సర్వశక్తిమంతుడా అంటే పలుకుతాడు, అర్థమైందా? యెహోవా అంటే పలుకుతాడు. పిలిచే పిలుపులో మాత్రం ఎటువంటి రూపం, ఎందుకంటే ఆయన్ని మనం దేవుణ్ణి చూడలేదు. వచ్చిన వాళ్ళు గురువులు, గురువులకు రూపాలు ఉన్నాయి, భగవంతుడికి రూపం లేదు భూలోకంలో. కాబట్టి ఆయన ఎవరు చూడలేదు కాబట్టి భూలోకంలో చూడకుండా ఆయన్ని భక్తి చేయాలి ఆయన. అర్థమవుతుందా? ఆయన పుట్టేవాడు కాదు, పుట్టించేవాడు. పుట్టినోడిని మనం దేవుడు అన్నామంటే దేవుడు ఎవరు మనకి తెలియలే. మరణాన్ని పొందినోడిని మనం దేవుడు అంటున్నామంటే మనకి దేవుడు ఎవరో తెలియలే. కాబట్టి దేవుణ్ణి తెలుసుకొని భూలోకంలో సుఖశాంతులు, మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య అనుగ్రహాన్ని, మంచి ప్రేమని, మంచి ఆప్యాయతని మరి అనుగ్రహించమని ఇంకా ఆ దైవంతో దువా చేస్తూ, పిల్లలకి తల్లిదండ్రుల మధ్య కూడా ఇంకా ప్రేమానురాగాలు మరి ఇంకా ఎక్కువ అనుగ్రహించమని ఆ దైవంతో దువా చేస్తూ దువా చేస్తున్నాను. అలాగే మరి తల్లిదండ్రులకు సేవ చేసుకునేటటువంటి అదృష్టాన్ని, అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. ఈ ఊరు నుంచి ఎంతమంది ఆడపడుచులు అయితే ఇతరుల ఊళ్ళకి కోడళ్ళకి వెళ్ళారో వారి కుటుంబాలు కూడా ఆడబిడ్డ ఎప్పుడు చల్లగా ఉండాలి, ఆడబిడ్డ ఎప్పుడు కంటినీరు పెట్టకూడదు. ఆడ వాళ్ళందరూ కూడా ఈ ఊరు నుంచి కోడళ్ళగా ఇతరుల ఊళ్ళకి వెళ్ళిన వాళ్ళు కూడా వారు వారి ఇళ్ళు, వారి కుటుంబం, వారి భార్య, వారి వారి భర్త, వారి పిల్లలు, వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని వారి తరపున కూడా ఇంత శుభోదయాన దైవాన్ని వేడుకుంటున్నాం. మనం అందరం కలిసి దైవాన్ని వారికి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించమని దైవాన్ని దువా చేస్తున్నాను. ఆమీన్. తదాస్తు. జై హింద్.